సూర్యుడు పర్మినెంట్ గా అస్తమిస్తే భూమి నిజంగా ఉనికి కోల్పోతుందా? నిపుణులు ఏమంటున్నారంటే, బహుశా సూర్యుని కంటే పురాతనమైనది ఏదీ లేదు. ఈ పసుపు నక్షత్రం 4 బిలియన్ సంవత్సరాలకు పైగా భూమిని ప్రకాశిస్తుంది. కానీ ఏదో ఒక రోజు అది కూడా నాశనం అవుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుందో శాస్త్రవేత్తలకు చాలా స్పష్టంగా తెలియదు. కానీ ఒకటి లేదా మరొక సూర్యుడు కూడా ఆరిపోతుందని వారు నమ్ముతారు. ఇలా జరిగితే భూమి నిజంగా అంతమవుతుందా? దీనికి నాసా వ్యోమగాములు సమాధానమిచ్చారు. ఏదో ఒక రోజు సూర్యుని లోపల ఉండే హైడ్రోజన్ అయిపోతుంది. కాబట్టి న్యూక్లియర్ ఫ్యూజన్ ఏర్పడదు, హీలియం ఏర్పడదు. అప్పుడు దాని నుండి వచ్చే శక్తి కూడా అదృశ్యమవుతుంది. దాదాపు 5 బిలియన్ సంవత్సరాల తర్వాత ఇది జరగవచ్చని ఖగోళ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఆపై భూమి కొత్త శక్తి వనరులను కనుగొనవలసి ఉంటుంది. అయితే అప్పుడు భూమిపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? సూర్యుడు చనిపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అటువంటి పరిస్థితిలో సూర్యుడు ఎర్రగా మారి క్రమంగా చల్లబడటం ప్రారంభిస్తాడు. కొన్ని నెలల తర్వాత దాని పరిమాణం 100 రెట్లు పెరుగుతుంది. ఎర్రటి దిగ్గజం మెర్క్యూరీ, వీనస్ భూమి యొక్క కక్షను కూడా మింగేస్తుందనేది శాస్త్రవేత్తల అభిప్రాయం. తర్వాత అది కూడా గరుకుగా మారడం ప్రారంభమవుతుంది. ఈ పరిస్థితిని హీలియం ఫ్లాష్ అంటారు. మొదటిది సూర్యుడి నుండి కాంతి భూమికి చేరుకోవడానికి 8.5 నిమిషాలు పడుతుంది. కాబట్టి సూర్యుడు అకస్మాత్తుగా అస్తమించినట్లయితే మనకు వెంటనే తెలియదు. కానీ 9 నిమిషాల తర్వాత మాత్రం పూర్తిగా అంధకారంగా మారుతుంది. అంటే చీకటిలో ఉన్నట్లుగా ఉంటుంది. రాత్రి అయితే చంద్రుడు హఠాత్తుగా మాయమైపోయాడని చూస్తారు. ఎందుకంటే చంద్రుడిని ప్రకాశించే సూర్యకాంతి అదృశ్యమవుతుంది. ఆకాశంలోని అనేక ఇతర ఖగోళ వస్తువులకు కూడా ఇది వర్తిస్తుంది. సూర్యుని వేడి లేకుండా భూమి త్వరలో చాలా చల్లని ప్రదేశంగా మారుతుంది. అదృష్టవశాత్తు భూమి వేడిని బాగా నిలుపుకుంటుంది. కాబట్టి మానవుల్లో వెంటనే చలనం ఉండదు. కానీ జీవితం చాలా కష్టంగా ఉంటుంది. ఒక వారం లేదా 2 వారాలలో భూమి సగటు ఉష్ణోగ్రత 0 డిగ్రీ ఎఫ్ కంటే తక్కువగా పడిపోతుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. సమస్య ఏమిటంటే ఉష్ణోగ్రతలు తగ్గుతూనే ఉంటాయి. కేవలం ఒక సంవత్సరంలో ఇది 100 డిగ్రీ ఎఫ్ కంటే తక్కువగా పడిపోతుంది. ఆ సమయానికి మహాసముద్రాల పై పొరలు ఘనీభవించి ఉంటాయి. మహాసముద్రాల గడ్డకట్టిన పై పొరలు దిగువన ఉన్న లోతైన జలాలను రక్షిస్తాయి. వాటిని వందల వేల సంవత్సరాలు ద్రవంగా ఉంచుతాయి. కానీ అవి కూడా ఒకరోజు స్తంభింపజేస్తాయి. ఎందుకంటే అప్పుడు ఉష్ణోగ్రత 400 డిగ్రీ ఎఫ్ కంటే తక్కువగా పడిపోతుంది. వాతావరణం మొత్తం ఘనీభవిస్తుంది మరియు భూమిపై ఏ జీవి మనుగడ సాగించదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.